జై కాళీ, ఓం నమః శివాయ. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి మంత్రం గురించి తెలుసుకుందాం. ఆ మంత్ర సాధన చేయొచ్చా లేదా అలాంటి విషయాల గురించి చివరన తెలుసుకుందాం. ఫస్ట్ అసలు మంత్ర సాధనకు సంబంధించినటువంటి ఒక నిజమైనటువంటి సంఘటన గురించి ముందుగా చెప్తాను. అందరూ సహజంగానే రుద్రం నేర్చుకుంటూ ఉంటారు. కొంతమంది గురువులను ఆశ్రయించి ఆన్లైన్లో కొంతమంది క్లాసులు చెప్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, అట్లా రుద్రం నేర్చుకుంటూ ఉంటారు. ఒక గురువు గారు ఆన్లైన్లో రుద్రం చెప్తారన్నమాట. 3000 ఎంతో తీసుకుంటారు ఆయన రుద్రం నేర్పించిన దానికి. ఆయన దగ్గర కొంతమంది శిష్యులు వెళ్ళడం నేర్చుకోవడం జరుగుతుంది. ఆ గురువుగారు ఆ రుద్రంతో పాటు ఒక అద్భుతమైనటువంటి రుద్రంలో ఉన్నటువంటి పాశుపత మంత్రాన్ని ఇస్తారు. పాశుపత మంత్రాన్ని ఉపదేశం ఇస్తారు. రుద్రం ఒక అద్భుతం. రుద్రంలో నమకం, చమకం, నమకంలో 11, చమకంలో 11 అనువాకాలు ఉంటాయి. ఈ నమకంలో 8వ అనువాకం వచ్చినప్పుడు గంట మోగిస్తారు. ప్రత్యేకించి గుళ్ళలో ఎప్పుడన్నా గమనించారో లేదో మీరు, ప్రత్యేకించి గంట మోగిస్తూ 8వ అనువాకం చెప్తారనమాట. నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ నమోఘ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ ధూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఇక్కడ అద్భుతమైనటువంటి ఒక మంత్రాన్ని నిక్షిప్తం చేశారు, రహస్యంగా ఉంచారు. దాంతోపాటు కూడా రుద్రంతో పాటు అందరికి అందించేశారు. తెలుసుకున్న వాళ్ళకి మాత్రమే అందుబాటులో ఉంటుంది, తెలియని వాళ్ళకి మామూలు రుద్రం లాగే ఉంటుంది. ఇక్కడ 8వ అనువాకంలో ప్రత్యేకించి ఈ గంట కొట్టడానికి కారణం ఏంటంటే, పాశుపత మంత్రం ఉంది, పరమేశ్వరుని యొక్క పాశుపత మంత్రం ఉంది, దాంతోపాటు శివ పంచాక్షరి కూడా ఉంది. నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. నమః శివాయ, శివ పంచాక్షరి అద్భుతమైనటువంటి మంత్రం ఇందులోనే ఉంది. నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఇవి నామాలుగా చూస్తే నామాలుగానే ఉంటాయి. మంత్రాలుగా మంత్ర సాధన చేస్తే పాశుపత మంత్రం అయిపోతుంది. అద్భుతమైనటువంటి పాశుపత మంత్రం అయిపోతుంది. అర్జునుడు సాధన చేసినటువంటి పాశుపత మంత్రం అయిపోతుంది. ఈ అద్భుతమైనటువంటి పాశుపత మంత్రాన్ని తీసుకున్నటువంటి ఒక వ్యక్తి మంత్ర సాధన, ఈ మంత్రాన్ని సాధన చేస్తూ చేస్తూ తన వ్యక్తిగత పని మీద బయట ఊరు వెళ్ళడం, హైదరాబాద్ శివార్లలోకి వస్తుండగా అతనికి మనసులో తెలియనటువంటి ఏదో ఆందోళన, భయం కలిగింది. దాంతో అతను మంత్రాన్ని సాధన చేయడం ప్రారంభించాడు. మనసులో గట్టిగా జపించుకోవడం స్టార్ట్ చేశాడు. కొద్ది దూరం రాగానే ఒక పెద్ద లారీ డైరెక్ట్గా అతని మీదకి వచ్చేసింది, అతని కారు మీదకి వచ్చేసింది. సడన్గా రైట్ సైడ్ నుంచి ఏదో వచ్చి కారుని తట్టడం జరిగింది.
కారు తట్టడము, ఎదురుగా వస్తున్నటువంటి లారీ వెళ్ళిపోవడము, కారు పక్కకు జరిగిపోవడము, కారుకి కొద్దిపాటి డ్యామేజ్ జరగడం జరిగింది. అతను దిగిన తర్వాత ఏం జరిగింది అని ఒక రీకాల్ చేసుకుంటే, ఒక నంది ఆకారంలో ఉన్నటువంటి ఒక పెద్ద తెల్లటి నంది ఆకారంలో ఉన్నటువంటి నంది వచ్చి కారుని ఇట్లా తట్టడం జరిగింది. కారు పక్కకు జరగడం, వెళ్ళిపోవడం జరిగింది. పాశుపత మంత్రం జపం చేయడం వల్ల, ఆ పరమేశ్వరుని అనుగ్రహం అతనికి ఉండడం వల్ల అటువంటి గండాన్ని నుంచి, మృత్యుగండాన్ని నుంచి తప్పించుకోవడం జరిగింది. పాశుపత మంత్రం యొక్క శక్తి అలాంటిది. భక్తి శ్రద్ధలతో చేస్తే ఖచ్చితంగా పరమేశ్వరుడు అనుగ్రహం ఉంటుంది. ఇక ఈ పాశుపత మంత్రాన్ని నామాలుగా జపం చేసుకోవచ్చు, లేదు మంత్ర సాధన అయినా చేయొచ్చు. ఈ పాశుపత మంత్రంతో rudrabhisheka సింపుల్గా ఎలా చేసుకోవాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. దానికోసమనే వీడియో చేస్తున్నాను. దాంతోపాటు ముందు ఈ సంఘటన చెప్తే కొంచెం తెలియనటువంటి వాళ్ళకి తెలుస్తుంది, దాని ద్వారా కొంత నమ్మకం కలుగుతుంది. నమ్మకం కలగడం ద్వారా అభిషేకం చేసుకుంటారు. అది అభిషేకం చేసుకోవడం ద్వారా వాళ్ళు తరించిపోతారనే ఉద్దేశంతో ముందు ఒక జరిగినటువంటి యథార్థమైనటువంటి సంఘటన గురించి చెప్పాను. ఇప్పుడు rudrabhisheka పంచముఖ రుద్రధ్యానం అని మహాన్యాసంలో రుద్రాభిషేకానికి ముందు మహాన్యాసం ఉంటుంది. మహాన్యాసంలో రుద్రుని యొక్క పంచముఖాలని ధ్యానిస్తారనమాట. తత్పురుష, అఘోర, సద్యోజాత, వామదేవ, ఈశాన, ఈ 5 రకాలైనటువంటి పరమేశ్వరుని యొక్క ముఖాలని ధ్యానిస్తారు. ఆ మంత్రాలతో, ఆ స్తోత్రాలతో, ఆ ధ్యాన స్తోత్రాలతో మనం rudrabhisheka సింపుల్గా ఎలాగ చేసుకోవాలి. శివరాత్రి వస్తుంది కదా, కార్తీక మాసంలో అయినా కూడా ప్రతిరోజు చేసుకోవచ్చు. శివరాత్రి వస్తుంది కదా, సింపుల్గా 4 పూట్ల రుద్రం రానటువంటి వాళ్ళు ఎలాగ అభిషేకం చేసుకోవాలనే విషయం గురించి ఆలోచిస్తూ దీన్ని తీసుకురావడం జరిగింది. PDF డిస్క్రిప్షన్లో పెడతాను, డౌన్లోడ్ చేసుకోండి. ముందు అపవిత్ర పవిత్రోవా అనేటటువంటి మంత్రాన్ని స్మరించుకోండి. స్మరించి తీర్థం తీసుకొని పైన చల్లుకోండి. తర్వాత ఆచమనం చేసుకోండి, భూతోచ్చాటన చేసుకోండి, ప్రాణాయామం చేసుకోండి. దాని తర్వాత సంకల్పం అందులో మెన్షన్ చేయలేదు. సంకల్పానికి బదులుగా రుద్రాభిషేకానికి సంబంధించినటువంటి న్యాసాలు ఋషి ఛందస్సులోకి వెళ్ళిపోదాం. అస్య శ్రీ రుద్రాధ్యాయ ప్రశ్న మహామంత్రస్య అఘోర ఋషి అనుష్టుప్ ఛందః సంకర్షణమూర్తి స్వరూపో యోసావాదిత్యః పరమపురుషః స ఏషా రుద్రో దేవతః. నమః శివాయేతి బీజం శివతరాయేతి శక్తిః మహాదేవాయేతి కీలకం. సాంబ సదాశివ మహారుద్రదేవతా ప్రీత్యర్థే అనుగ్రహ సిద్ధ్యర్థే rudrabhisheka కరిష్యే. ఓం ఓం అగ్నిహోత్రాత్మనే అంగుష్టాభ్యాం నమః. ఓం దర్శపూర్ణమాసాత్మనే తర్జనీభ్యాం నమః. ఓం చాతుర్మాస్యాత్మనే మధ్యమాభ్యాం నమః. ఓం నిరుడవసబంధాత్మనే అనామికాభ్యాం నమః. ఓం జ్యోతిష్ఠోమాత్మనే కనిష్టకాభ్యాం నమః. ఓం సర్వకర్త్వాత్మనే కరతలకరపశ్చాభ్యాం నమః. ఓం అగ్నిహోత్రాత్మనే హృదయాయ నమః. ఓం దర్శపూర్ణమాసాత్మనే శిరసే స్వాహ. చాతుర్మాస్యాత్మనే శిఖావిషడం శిఖాయ వషట. ఓం నిరుడవసంధాత్మనే కవచాయుహం జ్యోతిష్ఠోమాత్మనే నేత్రత్రయాయ వషట. ఓం సర్వగత్వాత్మనే అస్త్రాయ ఫట్. ఓం భూర్భువస్సౌరోమతి దిగ్బంధ. చేసేటప్పుడు ఎడం చేయి కింద ఉండాలి, కుడి చేయి పైన ఉండాలి. దిగ్బంధ చిటికిని వేలుతో చేసుకోవచ్చు. దిగ్బంధ అని ఎడం చేయి కింద ఉండాలి, కుడి చేయి పైన ఉండాలి. దిగ్బంధ. ధ్యానం. వందే శంభోమావతిం చరగరం వందే జగత్కారణం వందే వన్నగభూషణం మృగధరం వందే వసూనాం పతిం వందే సూర్యసాంగమహ్నిం నయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇది కాకుండా ఆపాతాళనమస్థలాంతల భువన బ్రహ్మాండవావిస్ఫుర జ్యోతిష్పాటికలింగ విలసత్పూర్ణేందువాంతామృతై అస్తోకామృతమేకమీశమని సమృద్ధానవాకాంచపం ధ్యాయే దీప్సిద్ధయే ద్రౌపదం విప్రోవిశించే శివం. ఇది కూడా చేసుకోవచ్చు. ఇది కూడా ఈ మూడు ధ్యాన శ్లోకాలు ఉంటాయి రుద్రాభిషేకంలో, అవైనా చేసుకోవచ్చు. అవి కొంచెం ఎక్కువ ఎక్కువ టైం పడుతుంది, అందరికీ చేసుకోవడం కష్టంగా ఉంటుంది. ఇవి తెలిసిన వాళ్ళు ఇవైనా చేసుకోండి, లేదంటే వందే శంభుమాపతిం చదగరం అదైనా చేసుకోండి, ఇదైనా ఈ శ్లోకమైనా చేసుకోండి. ధ్యానం అయిపోయిన తర్వాత సంచమే మయశ్చమే ఇలాంటి చమకంలో ఉన్నటువంటి మూడో అనువాకాన్ని శాంతి కోసమని రుద్రాభిషేకానికి ముందు శాంతి కోసమని ఉపయోగిస్తారు. ఆ రుద్రుణ్ణి శాంతింపజేసుకోవడం కోసం శాంతి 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 అని రుద్ర అభిషేకం నీళ్లతో అభిషేకం చేస్తాం. ఇక్కడ పంచముఖ రుద్ర ధ్యానంలో మొదట తత్పురుషాయ తూర్పు వైపుకు తిరిగి ఉన్నటువంటి ఈ ముఖానికి అభిషేకం చేసుకోవాలనుకుంటే గంధంతో అయినా చేయండి, పుష్పంతో అయినా చేయండి, లేదు మామూలు మాటలు ఏదైనా చేసుకోవచ్చు. అంటే పంచముఖ అంటే ఐదు ముఖాలను చేస్తున్నాం కాబట్టి గంధము, రెండోది విభూది, మూడోది పుష్పము, నాలుగోది ప్రత్యేకించి రెండోది నాలుగోది మటుకు మార్చొద్దు. ఎందుకంటే రెండోది రుద్రస్వరూపం కాబట్టి రెండోది విభూది వేయండి, నాలుగవది అమ్మవారి స్వరూపం కాబట్టి కుంకుమ నీళ్ళతో అభిషేకం చేయండి, ఐదోది నిరాకార తత్వం కాబట్టి అంటే ఈశాన తత్వం నిరాకార తత్వం కాబట్టి తేనెతో కానీ ఇంకా మీకు నెయ్యితో కానీ ఇంకా దేనితో కుదిరితే దాంతో అభిషేకం చేయండి. ఇవన్నీ ఏం లేకపోతే నీళ్ళతో అయినా అభిషేకం చేసుకోవచ్చు, ఇబ్బంది. పరమేశ్వరుడు నీళ్లు పోసినా సంతోషపడిపోతాడు. గుర్తుంచుకోండి. మొదట తత్పురుషాయ విద్మహే, మొదట తత్పురుష ముఖం అంటే తూర్పు వైపుకు తిరిగి ఉన్నటువంటి రుద్రముఖానికి మనం మొదట అభిషేకం చేస్తున్నాం. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. సంవత్సరాగ్నిదీప్తదీప్త కనక ప్రస్పర్ధి తేజోమయం గంభీరధ్వని సామవేదజనకం తామ్రాధరం సుందరం అర్ధేందుతిలోల పింగళ జటాభార ప్రబద్ధోరహం వందే సిద్ధసురాసురేంద్రనమితం పూర్వం ముఖం శూలినః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం పూర్వముఖాయ నమః. పూర్వముఖానికి అభిషేకం చేసి నమస్కరించుకున్నాం అన్నమాట. అభిషేకం ఇక్కడ గంధం కానీ పుష్పం కానీ ఏదైనా చేయండి, లేకపోతే వాటర్ అయినా చేయొచ్చు. తాత్పర్యం కింద ఉంది చూడండి. తాత్పర్యం ఎంత అద్భుతంగా ఉంటుంది. తాత్పర్యం ప్రత్యేకించి ఎందుకు పెట్టారంటే ఆ తూర్పున చూస్తున్నటువంటి రుద్రుని యొక్క ముఖం, రుద్రుని యొక్క అవతారం, ఆ తూర్పున చూస్తున్నటువంటి రుద్రుని యొక్క అవతారం ఆయన ఎలాగుంటాడు, ఆయన తత్వం ఏంటి తెలుసుకుంటే కొంచెం ధ్యానంలోకి వెళ్ళినప్పుడు మనం ఆ స్థితిని ధ్యానించవచ్చు. అందుకోసమని తాత్పర్యం కూడా పెట్టాను. ఇక్కడ బంగారపు కాంతితో పోటీ పడే విధంగా నిలబడింది. అంటే అంత అంత నిగనిగా మెరిసిపోతూ ఉంటాడు అనమాట. జుట్టు తెల్లగా చాలా అద్భుతంగా ఉంటాడు పరమేశ్వరుడు. సిద్ధులు సురాసురులు ఎప్పుడు ఆయన్ని సేవిస్తూ ఉంటారట ఈ రూపాన్ని. ఇంకా దక్షిణాన చూస్తున్నటువంటి అఘోర రూపాన్ని, అఘోర రూపం గురించి మనం తెలుసుకుందాం. అఘోరేభ్యో, ఇక్కడ నేను ఇచ్చినటువంటి పీడిఎఫ్లో అఘోరేభ్యో ధఘోరేభ్యో ఘోరఘోరధరేభ్య అనే ఉంటుంది. నేను అంటే అని యాడ్ చేయాలన్నమాట. పైన రెండు గీతలు అది నేను పెట్టలేదు. ఒకసారి నేను ఎట్లా పలుకుతున్నానో చూసి మీరు కూడా అలాగే పలకండి. రాలేదు అంటే వదిలేసి. అఘోరేభ్యో ధఘోరేభ్యో ఘోరఘోరధరేభ్య సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. అఘోరేభ్యో ధఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. కాలాభ్రభ్రమరాజంతినిపం వ్యావుక్తిపింగేక్షణం కర్ణోద్భాసిత భోగిమస్తకమణి ప్రోద్భిన్నధంష్టాంకురం సర్పప్రోతకపాలసుక్తి సకల వ్యాకీర్ణ సంచారకం వందే దక్షిణమీశ్వరస్య కుటిలం బృభ్రంగరౌద్రం ముఖం. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం మం దక్షిణముఖాయ నమః. దక్షిణం చూస్తున్నటువంటి రుద్రుడికి మనం నమస్కరించుకున్నాం. ఇక్కడ ఇది అఘోర రూపం అన్నమాట. అంటే చూడ్డానికి కూడా మనకి ధైర్యం సరిపోదు, మనం చూడలేము. అలాంటి అఘోర రూపం. కూరలు ఉంటాయి, పుర్రెల మాల వేసుకో ఉంటాడు. రుద్రుడిని పుర్రెల మాల దగ్గరన్నా గమనించారు కదా, అదే రూపం ఈ అఘోర రూపం. కూరలు, పెద్ద పెద్ద కూరలతో, పుర్రెల మాలతో, పెద్ద పెద్ద పాములతో, జడలంతా పాములు, చెవులకి పాములు, భయంకరాతి భయంకరంగా ఉంటాడు పరమేశ్వరుడు. ఇలాంటి రూపం ఈ దక్షిణంగా చూస్తూ ఉంటుంది. నెక్స్ట్ సద్యోజాత ముఖం అన్నమాట. ఈ సద్యోజాత ముఖాన్ని మనమందరూ పూజించేటటువంటి ముఖం సద్యోజాత ముఖం. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్య మాం భవోద్భవాయ నమః. ప్రాళేయాచలచంద్రకుండలవలం గోక్షీరఫేన ప్రభం భస్మాభ్యక్తమనంగదేహదహనాజ్వాలావలీలోచనం బ్రహ్మేంద్రాదిమరుద్గుణైస్పతిభరైరభ్యర్చితం యోగిభిః వందేహం సకలం కళంకరహితం స్థానోర్ముఖం పశ్చిమం. బ్రహ్మాది సమస్త దేవతలు పూజించేటటువంటి రూపమే పశ్చిమాన్ని చూస్తున్నటువంటి రుద్రం యొక్క రూపం. పశ్చిమంగా తిరిగి ఉంటాడు, తెల్లగా ఉంటాడు, చంద్రుడు నెత్తి మీద ఉంటాడు.
విభూతి పెట్టుకుని ఉంటాడు, ఒళ్ళంతా విభూతి ఉంటుంది. సుగంధ పరిమళ సుగంధపు వాసనలు ఆయన దగ్గర నుంచి వస్తూ ఉండేటటువంటి రూపమే పశ్చిమంగా చూస్తున్నటువంటి రుద్రుని యొక్క రూపం. మనం అందరూ పూజించేటటువంటి రూపం ఈ పశ్చిమంగా చూస్తున్నటువంటి రూపమే. నెక్స్ట్ ఉత్తరం చూస్తున్నటువంటి ముఖం. ఇక్కడ అమ్మవారు అయ్యవారు ఇద్దరు ఒకటే అనడానికి ఇదే నిదర్శనం. పరమేశ్వరుడు తూర్పు దక్షిణము పశ్చిమం చూస్తున్నట్టే ఇట్లా ఉత్తరం కూడా చూస్తూ ఉంటాడు. ఈ ఉత్తరం చూస్తున్నటువంటి పరమేశ్వరుడు అమ్మవారు ఉంటారు. ఇక్కడ వామదేవాయ అంటే వామదేగం అంటే సగభాగంలో పరమేశ్వరి ఉంటుంది. ఈ సగభాగంలో పరమేశ్వరి ఉంటుంది, ఈ భాగంలో పరమేశ్వరుడు ఉంటాడు. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమ శ్రేష్ఠాయ నమ రుద్రాయ నమ కాలాయ నమ కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. గౌరం కుంకుమ పంకిలం తిలకం వ్యాపాండుగండస్థలం భ్రూవిక్షేపకటాక్ష వీక్షణలస సంసక్తకర్ణోత్ఫలం స్నిగ్ధం బింబఫలాతరం ప్రహస్తం నీలాలకాలం కృతం వందే పూర్ణశశాంకమండలనిభం వక్తం హరస్యోత్తరం. ఉత్తరం చూస్తున్నటువంటి పరమేశ్వరుని యొక్క ముఖానికి నమస్కరించుకున్నాం. ఇక్కడ ఉత్తరం చూస్తున్నటువంటి ముఖం సాక్షాత్తు పరమేశ్వరియే. అమ్మవారి యొక్క అందులో తాత్పర్యం చూడండి. తెలుపు ఎరుపు కలిసినటువంటి కలరు, కనుబొమ్మలు, అందమైనటువంటి కళ్ళు, కనుబొమ్మలు, ఎర్రటి పెదాలు, చక్కిళ్ళు, ఇలాగా అమ్మవారి గౌరవర్ణంలో చెప్పబడింది అనమాట. అంటే గౌరీ స్వరూపంలో చెప్పబడింది. ఈ అమ్మవారిని ఈ పరమేశ్వరుడు సాక్షాత్ అమ్మవారి రూపంలో ఉత్తరం దిక్కుగా చూస్తూ ఉంటాడు. నెక్స్ట్ ఈశాన రూపం ఉంది. ఈశాన సర్వ విద్యానం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివమేస్తు సదాశివం. ఈశాన సర్వ విద్యానం ఈశ్వర సర్వభూతానాం, అన్ని విద్యలకు ఆయనే కారణం, అన్ని భూతాలకు ఆయనే అధిపతి, అన్ని విద్యలలోనూ ఆయనే, అన్ని భూతాలలోనూ ఆయనే. బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి, అందరికీ ఆయనే అధిపతి అయినటువంటి నిరాకార తత్వం గురించి ఇక్కడ చెప్పబడింది. ఈశానాం సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మేస్తు సదాశివం. వ్యక్తావ్యక్తగుణేతరం పరతరం శక్తిం చ తత్వాత్మకం తస్మాదుత్తరతత్వమక్షరమిదం ధ్యేయం సదా యోగిభిః. వందే తామసవర్జితం త్రినయనం సూక్ష్మాది సూక్ష్మాత్పరం శాంతం పంచమమీశ్వరస్య వదనం కవ్యాపి తేజోమయం. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం హ్యం ఊర్ధ్వముఖాయ నమః. ఇంకొక శిరస్సు, ఇంకొక రూపము, ఇంకొక శిరస్సు, రుద్రుని యొక్క ఐదవ శిరస్సు ఊర్ధ్వముఖాన్ని చూస్తూ ఉంటుంది. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం హ్యం ఊర్ధ్వముఖాయ నమః. ఐదు ముఖాలని ధ్యానించడం జరిగింది. ఇక్కడ మనం అభిషేకం చేస్తున్నాం. పంచముఖ రుద్రాభిషేకం అయిపోయిన తర్వాత ఇక్కడ రుద్రం అభిషేకం చేసుకోవచ్చు. రుద్రం రాదు అందరికీ. అలాంటి వాళ్ళు ఏం చేసుకుంటారంటే, సమయభావం తక్కువగా ఉంది, సమయం లేదు, అలాంటి వాళ్ళు ఏం చేసుకుంటారంటే ఈ పంచముఖ రుద్రాభిషేకం చేసుకున్న తర్వాత ఖచ్చితంగా పాశుపతి మంత్రంతో అభిషేకం చేయండి 11 సార్లు కనీసం.
నమశ్శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఒకసారి నమశ్శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఇలాగ 2 సార్లు, అట్లా 11 సార్లు అభిషేకం చేయండి. మీకు కుదిరితే ఎన్నిసార్లు అయినా అభిషేకం చేసుకోండి. ఇక్కడికి సింపుల్గా అభిషేకం చేసుకోవచ్చు. ఒక 15 నుంచి 20 నిమిషాల లోపలే పడుతుంది సమయం. కొంచెం నోటెడ్ అయిపోతే ఇంకా తక్కువ సమయమే పడుతుంది. rudrabhisheka సింపుల్గా చేసుకోండి. నేను చెప్పినటువంటి పాశుపత మంత్రం, రుద్ర పరమేశ్వర పాశుపత మంత్రం, రుద్ర పాశుపత మంత్రం నామాన్ని స్మరించుకోవచ్చు. లేదు మంత్ర సాధన చేసుకోవాలనుకుంటే ఆ నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను, ఆ మంత్రం నేనే ఇస్తాను. ఎవరైతే పరమేశ్వరుని మీద విపరీతమైన ప్రేమ, పరమేశ్వరుని మీద విపరీతమైన భక్తి, ఎవరైతే జ్ఞాన మార్గంలో వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే మంత్రం తీసుకోవాలని నా మనవి. 4 మంత్రాలు పెట్టుకొని పరమేశ్వరుని మంత్రం ఇంత గొప్పదంట కాబట్టి అది కూడా తీసుకోవాలనే ఆలోచన అయితే వద్దు. ఏ మంత్రమైనా ఒకటే, ఉన్న మంత్రాన్ని సాధన చేసుకోండి చక్కగా. ఇన్ని మంత్రాలు తీసుకొని ఏది సరిగా చేయకుండా ఉండడం తప్పు. కాబట్టి ఉన్న మంత్రాన్ని సాధన చేసుకోండి. ఎవరికి మంత్రాలు మీ దగ్గర ఏం మంత్రాలు లేవు, మీరు పరమేశ్వరుడు అంటే విపరీతమైన ప్రేమ ఉంది, పరమేశ్వరుడు పట్ల విపరీతమైన భక్తి ఉంది, ఆ పరమేశ్వరుని అనుగ్రహం పొందాలనుకుంటున్నారు, పరమేశ్వరుని అంతటా ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి తెలుసుకోవాలనుకుంటున్నారు, ఆ జ్ఞానం మీకు కావాలనుకుంటున్నారు, ఖచ్చితంగా మీలాంటి వాళ్ళు తీసుకోవాలి. అలాంటి వాళ్ళు నా నంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను, ఫోన్ చేసి మెసేజ్ చేయండి, రెస్పాండ్ అవుతాను. ఫోన్ చేయొద్దు, మెసేజ్ చేయండి, రెస్పాండ్ అవుతాను. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదని మళ్ళీ కంగారు పడద్దు, నేను ఫ్రీ సమయంలో చూసి కాల్ చేస్తాను. ఈ 6 నామాలని మంత్రంగా మేము ఇస్తాము. ఎవరన్నా తీసుకొని చేసుకోవాలనుకునే వాళ్ళు కాల్ చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఆల్రెడీ 4-5 మంత్రాలు ఉన్నటువంటి వాళ్ళు ఆ మంత్రాలనే చేసుకోండి. మంత్రాలు ఏమి లేవు ప్రస్తుతానికి. పరమేశ్వరుడు అంటే విపరీతమైన ప్రేమ, విపరీతమైన భక్తి, అంతటా ఉన్నటువంటి పరమేశ్వరుని నేను చూడాలి, నాకు ఆ జ్ఞానం కావాలి అనేటటువంటి వాళ్ళు, ఎప్పుడూ పరమేశ్వరుని పట్ల ధ్యానం ఉన్నటువంటి వాళ్ళు ఈ పాశుపత మంత్రం తీసుకోవడానికి మాకు మెసేజ్ చేయొచ్చు. కింద నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతానని చెప్పాను కదా, పెడతాను, తీసుకుని జపం చేసుకోవచ్చు. అంగన్యాస కరన్యాసాలు అవన్నీ నేను చెప్పాను కదా వీడియోలో స్టార్టింగ్లో. అస్య శ్రీ రుద్రాధ్యాయ ప్రశ్న, ఆ అంగన్యాస కరన్యాసాలే వాడుకోవచ్చు, ఆ ఋషి ఛందస్సే వాడుకోవచ్చు. అవన్నీ వాడుకొని ఈ పాశుపత మంత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మీ ఇంట్లో శివలింగం, ప్రతి ఒక్కరింట్లో శివలింగం ఉండాలి.
ప్రతి ఒక్కరింట్లో శివలింగం ఉండాలి. శివలింగం అభిషేకం చేయాలి. అభిషేకం చేసి శివుని ముందు కూర్చొని జపం చేసుకోండి, ధ్యానం చేసుకోండి. వీలైనంత వరకు ప్రతి ఒక్కరింట్లో శివలింగం పెట్టుకునేదానికి ప్రయత్నించండి. ఒక అన్ని నీళ్లు, చిన్న శివలింగం ఇస్తారు కాబట్టి బిల్వపత్ర ట్రస్ట్ వాళ్ళ గురించి చెప్తాను తర్వాత. చిన్న శివలింగం పంపిస్తారు వాళ్ళు. పైన లింగం వేరుగా, పానమట్టం వేరుగా ఉంటుంది. రెండు పెట్టుకొని అభిషేకం, లింగం పెట్టుకొని అభిషేకం చేసుకొని మళ్ళీ తీసుకొని విభూతి అంతా క్లీన్ చేసుకుని మళ్ళీ పెట్టుకొని పూజా రూమ్లో పెట్టుకొని పూజించుకోవచ్చు. అలాంటి చిన్న శివలింగమే కాబట్టి మీరు కదిలించకుండా ఉన్నప్పుడు, మీకు సమయం లేనప్పుడు అంత చిన్న గ్లాస్తో నీళ్ళు తీసుకొని శివలింగం మీద పోసినా సరిపోతుంది. ఆ రోజుకి అభిషేకం అయిపోయినట్టు అవుతుంది. కాబట్టి మీకు సమయం లేనటువంటి వాళ్ళు, అయ్యో నాకు ఎక్కువ సమయం లేదు, నేను శివలింగం తెచ్చుకోవాలని నాకు ఆశగా ఉంది, ఎలా చేయాలనుకునేటువంటి వాళ్ళు చిన్న శివలింగం పంపిస్తారు కాబట్టి చిన్న గ్లాస్తో నీళ్ళు అక్కడ వేయండి. మీకు ఆదివారాలు శనివారాలు సమయం కుదిరితే ఆ రోజులు చేసుకోండి. మిగతా రోజుల్లో ప్రతిరోజు మాత్రం అభిషేకం చేయండి. ఇంట్లో ఆడవాళ్ళకి ఇబ్బందిగా ఉంటే వాళ్ళని రూమ్లో ఉంచి మీరు నీట్గా ఇల్లు క్లీన్ చేసుకొని మీరు అభిషేకం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ ఇంట్లో ఆడవాళ్ళ ఇబ్బంది అని 5 రోజులు ఆపొద్దు అభిషేకం. ఎంత శివునికి మంగళకరుడు, శుభకరుడు కాబట్టి పరమేశ్వరునికి ఎంత పరమేశ్వరుని పట్ల మీరు ఎంత ప్రేమగా ఉంటారో, పరమేశ్వరుని యొక్క శక్తి మీరు ఎంత ఆవాహన చేసుకోగలుగుతారో మీ ఇల్లు అంత మంగళకరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరింట్లో శివలింగం ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. ప్రతి హిందూ ఇంట్లో శివలింగం ఉండాలి. ప్రతి హిందూ ఇంట్లో శివలింగం ఉండాలి. ఈ ప్రయత్నం చేయండి అందరూ. వీడియోని అందరికీ షేర్ చేయండి. ప్రతి హిందూ ఇంట్లో శివలింగం ఉండాలి. తర్వాత శివలింగం ఎట్లా తెచ్చుకోవాలంటే బాణలింగం ఇస్తారు బిల్వపత్ర ట్రస్ట్ వాళ్ళు. వాళ్ళ నంబర్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, లేదా స్క్రీన్ మీద కూడా యాడ్ చేస్తాను, చూడొచ్చు. తర్వాత ఆ బిల్వపత్ర ట్రస్ట్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవి తీసుకుంటారు. మామూలుగా వాళ్ళు ఉచితంగానే ఇచ్చేస్తారు. వాళ్ళ సర్వీసు నిత్యాన్నదానం చేస్తూ ఉంటారు. ఆ ట్రస్ట్ని రన్ చేస్తున్నటువంటి వ్యక్తి చాలా చాలా గొప్ప వ్యక్తి. ఎక్కడన్నా శివలింగాలు గుళ్ళలో ప్రతిష్ఠ చేస్తున్న శివలింగాలు ఉచితంగా ఇస్తారు. అలాంటి గొప్ప వ్యక్తి, మహానుభావుడు. అలాంటి వాళ్ళ దగ్గర మనం శివలింగం తీసుకోవడం మన అదృష్టంగా భావించవచ్చు. ఆయన దగ్గర శివలింగం తీసుకొని అభిషేకం చేసుకోవచ్చు మీరు. ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎవరు 250 ఎంతో తీసుకుంటారు. నీట్గా అడ్రస్ పంపించేస్తారు. శివరాత్రి ఇంకొద్ది రోజుల్లో ఉంది కాబట్టి శివలింగం తెచ్చి ఇంట్లో పెట్టుకొని అభిషేకం ప్రతిరోజు చేసుకోండి. అంతా శుభం జరగాలి ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల. ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల మీరు ఆ పరమేశ్వరునికి సేవ చేసే అదృష్టం మీకు కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.